హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే హైదరాబాద్ నుంచి ఎవరు వచ్చారు తెలుసా? సో నాకు కలవడానికి అయితే చాలా దూరం నుంచి వచ్చారండి. ఎవరంటే హైమా మేడం గారు వచ్చారు. సో వాళ్ళ టీం మెంబర్స్ కూడా వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
చాలా ఇబ్బంది అవుతున్నాం మేడం. ఎవరు మరి రెస్పాండ్ అవ్వట్లేదు. ఎదురు చూడడం తప్ప రోడ్ అయితే అసలు అవ్వదు అనేసి డిసైడ్ అయిపోయాం మేడం.
డిసైడ్ అయిపోయారు.
ప్రతి ఒక్కరికి మా ఊర్లో వచ్చే వాళ్ళకి రోడ్డు గురించే చెప్తున్నాను మేడం.
అదేలేండి.
ఎందుకంటే
ఎన్ని స్వచ్ఛంద సంస్థలున్నా, ఎన్ని గవర్నమెంట్లు మారినా రోడ్డు మారట్లేదు.
రోడ్డు మారట్లేదు మేడం, ఎప్పుడు కాలనడకతోనే. ఈ రోడ్డు కూడా మా ఊరు వాళ్ళు అందరు బయటకు వచ్చి తవ్వారనమాట, తవ్వేశారు.
వేశారు.
అప్పుడు ఈ రాళ్ళు పగలగొట్టించారు.
3.5 కిలోమీటర్లు ఎందుకు నడుస్తున్నాం తెలుసా?
అలాగే
3 కార్లు తీసుకువచ్చారండి. ఒకటి కిందకి ఆగిపోయింది, ఒకటేమో మధ్య దారిలో ఆగిపోయింది. ఒక్కటే ఊరు వరకు అయితే వచ్చింది. అందరికీ పట్టదు కదా, కాబట్టి మా ఊరి సమస్యలు చెప్పుకుంటూ మేడం గారితో అయితే నడిచేసామన్నమాట. ఊరికి వచ్చిన వెంటనే మా ఊర్లో వాళ్ళు కొంతమంది పలకరించారు.
అమ్మా ఏనా హీ మంజీ.
వచ్చిన టీం అందరు కూడా కలిసిపోయారు. వచ్చిన వెంటనే మా అత్త అయితే మేము పండించిన అరటి పళ్ళు అయితే ఇచ్చింది తినమని, తర్వాత తింటామన్నారు. సో విలేజ్ వాళ్ళందరికీ పిలిపించామండి, రమ్మని వచ్చేసారు. చిన్న పాపను చూసిన వెంటనే మేడం గారు అయితే అడిగేసి ఎత్తుకున్నారు, కాసేపు ఆడిపిస్తున్నారు అనమాట. చాలా ఇష్టము చిన్న పిల్లలైతే అనేసి. మా ఊర్లో వాళ్ళకైతే మేడం గారు కష్ట సుఖాలు అడుగుతున్నారండి. ఏటేటి పండిస్తారు, ఏటి తింటారు, ఏ పని చేస్తారు అనేసి మేడం గారు అయితే అడుగుతున్నారు.
ఏం కొంటారు సంతలో? కూరగాయలు ఇక్కడే పండుతాయి కదా.
ఉల్లిపాయలు
Thank you, thank you.
తోపు అంటే రాగి జావండి, మేము తోపు అంటాం.
So ladies పనికి వెళ్తారా?
స్త్రీలకి నెలసరి అవుతాం కదా, మా ఊర్లో వాళ్ళకైతే మేడం గారు అవగాహన కల్పించారు.
కొన్ని పాయింట్స్. యూజువల్ గా క్లాత్ వాడతారా మీరు, ప్యాడ్ వాడతారా? ప్యాడ్ ఎంతమంది వాడతారు, క్లాత్ ఎంతమంది వాడతారు? ఫస్ట్ క్లాత్ వాడేవాళ్ళు, క్లాత్ వాడేవాళ్ళు చేతులు పైకెత్తండి. ఇప్పుడు ప్యాడ్ వాడేవాళ్ళు పైకెత్తండి. యా, అట్లీస్ట్ 50% ప్యాడ్ వాడుతున్నారు, 50% క్లాత్ వాడుతున్నారు. సో క్లాత్ వాడడం తప్పు కాదు, కానీ వాడిన క్లాత్ని బాగా వాష్ చేసి దాన్ని హైజీన్గా మనం వాడుకోవాలి. జనరల్గా మనకు ఒక అపోహ ఏంటంటే మనకొచ్చే పీరియడ్ మగవాళ్ళకి తెలియకూడదు, ఇంట్లో నాన్నకి తెలియకూడదు, తమ్ముడికి తెలియకూడదు, అన్నకి తెలియకూడదు, ఇలా ఉంటాం కదా. అదేం కాదు, అది దేవుడిచ్చింది మనకి ఇది కదా. సో ఎవరికైనా తెలియచ్చు. అది కనిపించకూడదు అనే అపోహలో మనం దాన్ని వాష్ చేయడంలో తక్కువ టైం తీసుకోవడం, దాన్ని ఆరబెట్టడంలో ఎక్కడో ఎవరికి కనిపించకుండా ఆరబెట్టడం వల్ల జర్మ్స్ వచ్చేసి మనకి యూట్రస్ క్యాన్సరు, గర్భాశయంలోనికి వెళ్ళిపోవడం, గర్భాశయంలో ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో దానికంటే మనకు అంత టైం లేదన్నప్పుడు ప్యాడ్ వాడుకోవడం అనేది ఈజీ. మనం పనికి వెళ్ళినప్పుడు ప్యాడ్ వాడుకుంటే అది 4 అవర్స్కి ఒకసారి మార్చేసి అది తీసి పడేసి కొత్తది పెట్టుకుంటే ఇంకా సేఫ్. సో ప్యాడ్ వాడుకోవడం నేర్చుకోండి. ఇన్ కేస్ ప్యాడ్ వాడకపోయినా క్లాత్ వాడినప్పుడు హైజీన్గా వాడుకోవాలి. మంచిగా ఎండలో ఆరబెట్టుకోవాలి, వాష్ చేయాలి, సేఫ్లో ప్లేస్లో పెట్టుకొని మళ్ళీ నీట్గా వాటిని వాడుకోవాలి. సో అందులో భాగంగా మేము ప్యాడ్స్ తీసుకొచ్చాము. అందరికీ కొన్ని ప్యాడ్స్ ఇస్తాము, ట్రై చేయండి. క్లాత్ వాడిన వాళ్ళు కూడా ప్యాడ్ వాడడానికి ట్రై చేయండి. నచ్చితే సీత గారికి చెప్పండి, సీత గారికి చెప్పండి, నేను ఇంకొంచెం పంపిస్తాను మీకు, సరేనా? బాగున్నాయి మాకు ప్యాడ్సే నచ్చాయి మేము వాడతామని నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ నెలకి కానీ 2 నెలలకి కానీ మీ ఊరికి సరిపడా సప్లై నేను పంపిస్తా, సరేనా? వాడతారా? థమ్స్ అప్ వాడితే యా.
అందరూ.
చాలా మంచి విషయాలు చెప్పారు మేడం గారు అయితే. అంతేకాకుండా మా ఊర్లో వాళ్ళకి ప్యాడ్స్ అయితే నెలకి పంపిస్తాను అనేసి మేడం గారు అయితే హామీ ఇచ్చారు. మా ఊర్లో వాళ్ళు ఎక్కువ ఇవి వాడరండి, చాలా దూరం వెళ్ళి తీసుకోవాలి కదా. కొంతమంది అయితే ఇది ఫస్ట్ టైం తీసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా ఊరు వాళ్ళైతే. వచ్చిన టీం అందరూ సార్స్ మేడం వాళ్ళందరూ సరదాగా కలిసిపోయారనమాట.
Thank you. బాగా చదువుకోవాలి. ఏ క్లాస్? నువ్వే క్లాస్ నాన్న?
అంతేకాకుండా అండి వచ్చిన వాళ్ళందరికీ చలి దుప్పట్లు కూడా పంచుతున్నారండి.
మీ పేరు? జోయో. జోయో.
కరెక్ట్గా పలకట్లేదు అక్క, అందుకే.
రాధమ్మ బాగుంది.
చూడు.
మీ పేరమ్మా? పెద్ద పేరు అయిపోయింది నాకు రావట్లేదు. నీ పేరు? రూబియా? ముందుకు రండి.
అబ్బా రూమి ఎంత మంచి పేరు పెట్టింది, భలే ఉన్నాయి పేర్లు.
రూబీ. ఇది రావో, ఇది రావో. పంకేశమా?
మన పేర్లు కూడా అసలు బాగోలేవు.
బాగుంది.
మీ బాబుతో నాకు ఫోటో కావాలి.
మనం తప్పు చెప్తున్నట్టు.
Thank you.
అంటే ఒకే ఇంటికి రెండు వెళ్ళకుండా చూడండి.
మీరేమి ఇది పెట్టుకోలేదు, మీరు ఇదేం పెట్టుకోలేదు. బంగారం రేటు పెరిగిపోయింది.
హైమా మేడం గారు అయితే మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. టీం అందరు కలిసి హెల్పింగ్ చేయడము, కొంతమందికి దుప్పట్లు పంచడము, చాలా మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారండి. సో మేడం గారు ఛానల్ కూడా ఒక్కోసారి విజిట్ చేసి కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా.
మీరు అందరూ సంతకి వెళ్ళాలేమో కదా? సంతకి వెళ్తారా? మీ పేరు? శాంతియా? ఎన్నేళ్ళు బాబు? మీ పేరు? శాంతి.
మీరిద్దరు ఫోటో తీసుకోండి, మీ ఇద్దరు ర్యాపో బాగుంది వచ్చిన కాడి నుంచి.
అయిపోయింది.
హలో,
నువ్వు వెళ్ళి కల.
మీ పేరు?
ఇడిచుడు
సీత. బాగుంది. మీ పేరు?
పట్టుకెళ్ళి.
దుప్పట్లు ఇచ్చిన తర్వాత అయితే మేము ఫొటోస్ కోసం అలా అందరం కూర్చున్నామండి ఒకే ప్లేస్లో. సో మా అభి పాప అయితే మా ఇంటి ముందుకి ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, అది ఒకటి తీసుకువచ్చి మేడం గారికి అయితే ఇవ్వడం జరిగింది. సో నాకైతే పట్టు సారీ తీసుకువచ్చారండి. చాలా thank you so much madam గారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎల్లో చీర కట్టుకున్న వీడియో చూసారంట, నీకు ఎల్లో కలర్ చీర ఇష్టం కదా అనేసి నాకైతే చెప్పేసి ఇచ్చారు.
Thank you, thank you so much.
So కొంత అమౌంట్ అయితే ఇచ్చారండి. అంటే మీరు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఈ అమౌంట్తో అయితే కొంతమందికి సహాయం చేయండి అని కూడా ఇచ్చారు. సో అది కూడా ఎప్పుడైనా చేస్తాను.
ఏం కాదు, మీరు చేసే పనికి ఇది చాలా తక్కువ. బట్ గోయింగ్ ఫార్వర్డ్ మేము ఇంకా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం, సరేనా?
Okay madam, thank you.
మీకు కూడా చాలా thanks.
మీకే thank you madam.
అంత కొండల్లో ఎక్కి
అంత నిజం చెప్పాలంటే మీరే గ్రేట్ మేడం, ఎందుకంటే అంత కష్టపడి కార్లు కూడా రిపేర్ అయిపోతాయి అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే అంత కష్టపడి ఘాట్లో ఎక్కని ప్లేస్లో.
మేము వచ్చింది ఒక్క రోజే. మీ ఛానల్ చూస్తే మీరు ఎప్పటి నుంచో చేస్తున్నారు. Thank you. ఇంకా చాలా మందిని ఇన్స్పైర్ చేయాలి మీరు, సరేనా? మీ గుడ్ వర్క్.
సో మేడం గారు వాళ్ళైతే బయలుదేరడానికి రెడీ అయ్యారండి.
బాయ్ అందరికీ. Bye, thank you, thank you.
వెళ్ళే ముందు మీ ఊర్లో స్కూల్ పిల్లలకి నోట్ బుక్స్ పెన్నులు అయితే ఇచ్చేసి వెళ్దాం అన్నారు, కానీ టైం సరిపోవట్లేదంట, వేరే ఊరికి వెళ్ళాలంట. అందుకనే నాకైతే ఒప్పచెప్పి వెళ్ళిపోయారనమాట, నువ్వు ఇచ్చేసేయి అనేసి. నేనైతే ఈ నోట్ బుక్స్ అన్నీ తీసుకెళ్ళి ఇచ్చేస్తానండి పిల్లలకి.
మేము వెళ్ళిపోతాం, మీరు ఉండిపోండి. ఇంకా
సో కొంతమంది అయితే మేము పండించిన కందులు, కొన్ని కూరగాయలు పండుతున్నాయి కదండి, కందులు కొంతమంది తీసుకొచ్చారు, గుమ్మడి పిందెలు కొంతమంది తీసుకొచ్చారండి. సో ఇప్పుడైతే సాగా నంపుతున్నామండి సరదాగా అందరు కలిసి అనమాట.
ఇందులో ఎలా వేయాలి కవర్లో?
మూడు రకాలు ఉంటాయి మేడం.
ఇంకా ఏమైనా ఉంటే తీసుకురండి అంట.
నిజానికి మాలాంటి విలేజ్లకి మీరు రావడం మా అదృష్టం అనుకోవాలి. Thank you, thank you so much madam గారు.
మీరు కావాలని ఇవ్వరు మేడం,
కావాలన్నా ఇవ్వరు.
ఇది రుచి ఉంటుంది మా ఇంటిది ఇది.
ఇదా?
ఇది
డైరెక్ట్ ఇప్పుడే తెచ్చారు మాకు.
కార్లు
ఇగండి మేడం, ఇది ఉడకబెట్టి తినండి, బాగుంటది.
ఉడకబెట్టాలా?
Thank you madam.
Thank you.
మీరు మా ఊరు వచ్చినందుకు చాలా చాలా thank you so much madam. మళ్ళీ నెక్స్ట్ టైం రావాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా వస్తాము. చాలా చాలా మంచిగా చూసుకున్నారు.
మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను, కానీ రోడ్డు బాగాలేదు, వస్తారో లేదో.
పర్లేదు, నడుచుకుని అయినా వచ్చేస్తాం.
అలాగే మేడం, నిజంగా నడుచుకుంటూనే వచ్చారు మీరు.
యా, అవును.
Thank you madam. సరే madam.
సరే అమ్మా, thank you.
So ఇప్పుడైతే ఇందాక నోట్ బుక్స్ ఇచ్చేసి వెళ్ళారు కదండి, అవైతే మా ఊర్లో పిల్లలకి ఒకే చోట పిలిచి నోట్ బుక్స్ అయితే ఇస్తున్నానండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంతమంది పిల్లలకైతే మేడం వాళ్ళు ఉన్నప్పుడే ఇచ్చారండి, కొంతమందికి అయితే నేను ఇస్తున్నాను అనమాట.
వెళ్ళొద్దే అప్పుడే. ఇగో
నన్ను గుర్తించి ఇంత దూరం వచ్చి మా ఊర్లో వాళ్ళకి అలాగే స్కూల్ పిల్లలకి హెల్ప్ చేసి వెళ్ళినందుకు మీకు మీ టీమ్ మెంబర్స్కి చాలా thank you so much Haima madam గారు.
పొట్టి వాళ్ళు బాగున్నాయా పిల్లలు? ఈ నోట్ బుక్స్, పెన్సిల్స్ ఇవన్నీ ఎవరు పంపించారు తెలుసా? హైమ మేడం గారు పంపించారనమాట. చాలా thank you so much madam. మీరు చాలా దూరం నుంచి మా ఊరికి వచ్చి పిల్లలకి అలాగే మా ఊర్లో వాళ్ళకి దుప్పట్లు, కొన్ని సామాన్లు అవి తీసుకువచ్చి ఇచ్చారు. మా ఊరు వాళ్ళు అయితే చాలా హ్యాపీగా తీసుకున్నారు. Thank you, thank you so much madam గారు.